Hi friends, welcome to M R R food court. ఈరోజు మనం ఇడ్లీ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel friends. మొదట మనం ఒక కప్పు మినపప్పు తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ పప్పులో కూడా రెండు రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి గుండు పప్పు వచ్చేసి, ఇది పొట్టు పప్పు. మనం ఇప్పుడు తీసుకున్నది పొట్టు పప్పు అంటారు. సో దాన్ని మనం ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి. మన పప్పు మొత్తం మునిగిపోయేటట్టు ఆ వాటర్ పోసుకొని ఒక టూ అవర్స్ వాటర్లో నానబెట్టాలి. సో టూ అవర్స్ తర్వాత మళ్ళీ ఆ పప్పుని మనం మంచిగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. పొట్టు మొత్తం పోయేంత వరకు కడుక్కోవాలి. ఇలా తెల్లగా వచ్చేస్తుంది, పొట్టు మొత్తం పోతుంది. ఈ కడిగిన పప్పును ఫ్రెండ్స్ మనము మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. పప్పును కనీసం ఒక టూ అవర్స్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనం. కొన్ని వాటర్ కూడా మనం మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే గట్టి ఇట్లా పిండి గట్టిగా ఉంటుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మనకు ఫ్రీగా తిరుగుతుంది పిండి. మనం పిండి అనేది కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. మధ్యలో మధ్యలో మనం చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మెత్తగా అయిందా లేకుంటే గట్టిగా ఉందా అని చెక్ చేసుకొని, ఒకవేళ గట్టిగా ఉంటే కొన్ని వాటర్ లెవెల్ మనం కొంచెం ఇంకో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, దానికి మనం ఏం చేయాలి, రెండు కప్పుల రవ్వ తీసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే తీసుకున్నామో మినపప్పు అదే కప్పుతోని రెండు కప్పుల రవ్వ తీసుకోవాలి. ఆ రవ్వను కూడా మనము కడుక్కోవాలి, మనం వాటర్ పోసి కడగాలి కొంచెం. అంటే కొంతమంది ఏమో త్రీ కప్స్ తీసుకుంటారు, మూడు కప్పుల రవ్వ తీసుకుంటారు. అంటే ఎవరి ఇష్టం వాళ్ళ ఫ్రెండ్స్. మనం ఏంటంటే టూ కప్స్ తీసుకున్నాము. రవ్వను కూడా మనం మంచిగా నీట్గా కడుక్కొని మంచిగా ఇలా గట్టిగా పిండాలి. పిండేసి మనం దీంట్లో వేరే బౌల్లో వేసుకోవాలి.
సో మనం ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా మినపప్పు, ఆ పిండిని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. రెండు ఒక దాంట్లో యాడ్ చేసుకొని రెండు మిక్స్ చేసుకోవాలి మంచిగా కలిసేటట్టు. మరి వాటర్ లెవెల్ కూడా ఎక్కువ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు రెండింటిని మనం మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం నైట్ అంతా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల ఏంటంటే మార్నింగ్ ఇడ్లీ స్మూత్గా వస్తుంది, స్పంజ్ టైప్ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఎంత ఎంతసేపు నానితే అంత మంచిగా ఉంటుంది. సో నైట్ అంతా నానబెట్టుకోవాలి. మనం ఇడ్లీ గిన్నెని తీసుకుని ఫ్రెండ్స్ దాంట్లో కొన్ని వాటర్ తీసుకోవాలి. అంటే దాంట్లో ఉండే ప్లేట్లు మునగకుండా కింది వరకు ఒక గ్లాస్ వాటర్ మనం తీసుకోవాలి. మ్యాక్సిమం అందరి ఇళ్ళల్లో ఇలాంటి పా ఇలాంటి గిన్నెలే ఉంటాయి, ఇడ్లీ గిన్నెలు. మన నానబెట్టుకున్న పిండిని మనం మళ్ళీ ఒకసారి సాల్ట్ చూసుకొని మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనం నానబెట్టిన పిండికి తెల్లారి చూసే వరకు కొంచెం ఇట్లా ఉబ్బి ఉంటుంది. వాటిని మనము ఆ ఇడ్లీ గిన్నెలు ఉంటాయి కదా, వాటిలలో మనం వేసుకోవాలి. ఒక స్పూన్తో కానీ చేతితో వేసుకోవచ్చు. మనం ఏంటంటే డైరెక్ట్ ఈ ప్లేట్ల మీదనే వేసుకోవచ్చు ఈ పిండిని. కానీ ఏంటంటే ఆయిల్ అప్లై చేసుకొని వేసుకోవాలి. మళ్ళీ తీసేటప్పుడు కూడా కొంచెం స్పూన్తో తీయాలి, కొంచెం ఇట్లా స్టిక్ అతుక్కుంటా ఉంటుంది ఫ్రెండ్స్. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే క్లాత్ క్లాత్ వేసుకొని క్లాత్ మీద మనం వేసుకుంటే ఏంటంటే ఈజీగా ఇడ్లీ అనేది వట్టినే వస్తుంది. సో ఆయిల్ కూడా పెట్టని అవసరం లేదు ఇట్లా క్లాత్తో మనం చేసుకుంటే. అంటే కొంతమందికి అట్లా, కొంతమంది అట్లా చేసుకుంటారు, కొంతమంది ఇట్లా చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది, రిస్క్ అనేది ఉండదు. సో మనం వాటర్ పోసుకున్నాం కదా ఇడ్లీ గిన్నెలో, అవి కొంచెం మరిగినాక దాంట్లో మనం ఇది ఇవి పెట్టేసుకోవాలి ఇడ్లీ గిన్నెల్ని. ఒక fifteen minutes half an hour తర్వాత ఫ్రెండ్స్ మనం మూత తీసి చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. అంటే అయిందా లేదా, ఇడ్లీ అయిందా లేదా చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు.
ఒకవేళ ఇంకా మెత్తగానే ఉన్నదంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ అట్లా చూసుకోవచ్చు. మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది, వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఇవి తీసేసుకుందాం ఇడ్లీలను. ఇట్లా క్లాత్ ఉంటే మనకు ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు ఇడ్లీలను, ఇట్లా సింపుల్గా వస్తాయి. కానీ ఏంటంటే కొంచెం మళ్ళీ క్లాత్లను వాష్ చేసుకోవాలి, కొంచెం వర్క్ ఉంటుంది. ఇలా స్మూత్గా మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇడ్లీలకు మనకు కావాల్సిన పల్లీ చట్నీ ఫ్రెండ్స్, అందరి ఫేవరెట్ పల్లీ చట్నీ కదా. సో పల్లీ చట్నీ ఎట్లా రెడీ చేసుకోవాలో చూపెడతాను. మొదట ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కప్పు పల్లీలు మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. అంటే కప్పు అంటే కప్పు అనే కాదు, మన ఇష్టం అది. ఒకవేళ ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఎక్కువ పల్లీలు తీసుకోవచ్చు. సో వాటిని మనం కొంచెం వేడి చేసుకోవాలి. కొంతమంది పల్లీ చట్నీ ఇష్టపడతారు, కొంతమంది కారం, అట్లా ఎవరి టేస్ట్ వాళ్ళదే ఫ్రెండ్స్. సో వీటిని మనం కొంచెం వేగినాక వాటిని మనం వాటిని పొట్టి పొట్టు పోయేంత వరకు మనం ఇట్లా చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే వాటి పల్లీల పొట్టు పోవడానికి. సో మనం అదే బౌల్లో కొంచెం ఆయిల్ తీసుకొని దాని రెండు మిర్చి కొంచెం నూనెలో మనం వాటిని వేయించుకోవాలి. అంటే కొంచెం కారం ఉండాలంటే ఇంకో రెండు మిర్చి అట్లా, కారం ఎక్కువ తినేటోళ్ళైతే మిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, రెండు మూడు వేసుకోవచ్చు. మన మిర్చిని మిక్సీలో మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మిర్చి, మనం వేయించుకున్న పల్లీలు, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, అంటే వాటి సరిపోను ఎల్లిపాయలు ఒక మూడు నాలుగు అట్లా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకున్నా మంచి ఫ్రెండ్స్, ఏం కాదు, మరీ ఎక్కువ కాకుండా. సో వీటన్నిటి కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలి. నేను వాటర్ ఇట్లా ఏం పోయలేదు, మనం చూసుకోవాలి మధ్య మధ్య ఒకసారి మూత తీసుకొని చూసుకోవాలి, ఎందుకంటే గట్టిగా అవుతూ ఉంటుంది. సో మనం కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుంటే ఫ్రీగా తిరుగుతుంది మిక్సీ అనేది. కొన్ని వాటర్ పోసుకోవచ్చు.
సో మనకు చట్నీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో మనం ఇప్పుడు నెక్స్ట్ తాలింపు వేద్దాము. అదే బౌల్లో మనం కొంచెం ఆయిల్ పోసుకున్నాం కదా, మిరపకాయలు వేయించుకున్నాం, అదే ఆయిల్లో కొంచెం మినప్పప్పు వేసుకోవాలి. అంటే పోపు గింజలు అంటారు కదా ఫ్రెండ్స్, సో అవి కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, మళ్ళీ దీంట్లో కూడా కొంచెం లైట్గా జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు, మన చట్నీ ఎంత ఉందో దాన్ని బట్టి మనం వాటిని బట్టి మనం క్వాంటిటీ వేసుకోవచ్చు. ఇవి ఎండుమిర్చి ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఒక చిటికెడు పసుపు. పసుపు కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు ఫ్రెండ్స్. సో నేనైతే వేస్తాను, కొంచెం కలర్ఫుల్ ఉంటుంది చట్నీ. కళ్యామాకు. సో లో ఫ్లేమ్లో ఉంచుకొని మనం ఇవి కొంచెం ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. మనకి పోపు కూడా అయిపోయింది ఫ్రెండ్స్. వీటి పోపు కూడా మనం వేసుకున్నాము. సో మనం మిక్సీ పట్టుకున్నాం కదా పల్లీలు ఇట్లా అన్నీ, అవి మనము ఈ పోపులో పోసుకోవాలి. సో మనం చి పసుపు యాడ్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఎల్లో ఎల్లో అవపడుతుంది, అలా కలర్ఫుల్ ఉంటుంది చట్నీ. సో మనకు చట్నీ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఫైనల్లీ మన ఇడ్లీ రెసిపీ కంప్లీట్ ఫ్రెండ్స్. నేను వీటికి చట్నీతోనే ఇంకొంచెం కారం కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఈ కారం ఇంట్లో మేము ప్రిపేర్ ప్రిపేర్ చేసుకున్నాము. క్వాంటిటీ ప్రకారం మనం తీసుకుంటే మనకు ఇడ్లీ కూడా మంచిగా స్మూత్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీకు చూపెడితే చూడండి, ఇలా స్మూత్గా ఉంటాయి. ఇంకో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Thank you for watching. Please subscribe to my channel friends. Thank you.